అనగనగా అడవిలో ఒక కొలను వద్ద కప్ప, హంస ప్రాణ స్నేహితుల్లా ఉండేవి. ఓ రోజు కప్ప, హంస మాట్లాడుకుంటున్నాయి. ఈలోగా వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు. వలలో చిక్కిన హంస విలవిల్లాడింది. కప్పకు ఏం చేయాలో తోచలేదు. వేటగాడా, దయచేసి తనను విడిచిపెట్టు అని ప్రాధేయపడింది. దీన్ని అమ్మితే బోలెడు డబ్బు వస్తుంది, విడిచిపెట్టను అన్నాడు. నీకు డబ్బు కావాలి అంతే కదా, ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపు ఆగి ముత్యంతో పైకొచ్చింది. దీన్ని తీసుకుని నా స్నేహితురాల్ని విడిచిపెట్టు అంది. వేటగాడు ముత్యం తీసుకుని హంసను వదిలిపెట్టాడు. ఇంటికెళ్ళాక అతను చెప్పింది విన్న భార్య, ఆ కప్ప దగ్గర ఇంకా ఎన్నో ముత్యాలుంటాయి, వెళ్ళి అవన్నీ తీసుకురా అని చెప్పింది. దురాశతో వేటగాడు కప్ప వద్దకు వచ్చి, కొలనులో ముత్యాలన్నీ తెచ్చి నాకివ్వు, లేదంటే హంసను తీసుకుపోతా అన్నాడు. అది విన్న కప్ప, అయితే నేనిచ్చిన ముత్యం ఇవ్వు, అలాంటివే ఏరి తెస్తా అంది. వేటగాడు ముత్యం ఇచ్చాడు. కప్ప దాన్ని తీసుకుని పారిపోతూ, నా స్నేహితురాలు దాక్కుంది, నీకు మేం దొరకం, అత్యాశతో ఉన్నది పోగొట్టుకున్నావు అని అరిచింది.